వైఎస్సార్ కడప జిల్లా ఆర్సీఎం ఎయిడెడ్ ఉపాధ్యాయుల పోస్టులు భర్తీ అక్రమాలపై రాష్ట ప్రభుత్వం స్పందించి విచారణకు ఆదేశాలు ఇచ్చిన ప్రధాన సూత్రధారి అయిన ఆర్జేడీ షామ్యులను రాష్ట ప్రభుత్వం సరెండర్ చేయాలని కోరుతూ విద్యార్థి యువజన ప్రజా సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో కడప కలెక్టర్ కార్యాలయం మీదట ఆందోళన నిర్వహించారు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీలో అక్రమాలు చోటు చేసుకున్నాయని మూసేసిన పాఠశాలల్ని ఉపాధ్యాయుల పోస్టులు సృష్టించి రోస్టర్ పద్దతి కాకుండా మత మార్పిడికి ప్రోత్సహిస్తూ ఉపాధ్యాయుల పోస్టింగ్ ఒకచోట ఇస్తే సొంతంగా ఆర్సీఎం యాజమాన్యం వారి ఇష్టానుసారంగా ఎయిడెడ్ ఉపాధ్యాయుల్ని

We but this this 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 we but this we but this this we but this this we what this this ఈ రోజు కడప కలెక్టర్ కార్యాలయం ముందు విద్యార్థి వివిధ విద్యార్థి యువజన ప్రజా సంఘాల నాయకులు ఈరోజు నిరసన తెలియ తెలియడానికి కారణం ఏమనగా కడప నగరంలో ఆర్సీఎం డయాసిస్ లో డయాసిస్పై గత రెండు మూడు నెలల నుండి ఏడేడు పోస్టులు అక్రమాల అక్రమాలపై విచారణ ఎక్కువ తేల్చాలనేసి వివిధ వివిధ రకాల కార్యక్రమాలు చేపడుతూ ఉంటే ఈరోజు జిల్లా అధికారులైన కలెక్టర్ గారు విద్యాశాఖ అధికారులైన ఆర్జేడి గారు డిఈఓ గారు నిమ్ముకు నీరు విధంగా ఉన్నారు అయ్యా ఏదైతే ఆర్సి ఆర్సీఎం ఏడెడ్ ఏడెడ్లో అవినీతి అక్రమాలకు పాల్పడి ఈరోజు ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికెట్లు సమర్పించి ఈరోజు ఉద్యోగాలు పొందినారు అలాగే ఈ భారతదేశంలో ఎక్కడే కానీ ఓసి మైనార్టీ క్రిస్ట కిస్ ఓసి క్రిస్టల్ మైనార్టీ అనేది ఎక్కడ లేదు అలాంటిది కూడా ఈరోజు సమర్పించిన దాఖలాలు ఎవరైతే ఛాన్సు చటీరి చటిరి ఉన్నారో నమోదు చేయాలా ఎవరైతే సమ్మటూరు సురేష్ ఫాదర్గా ప్రపేటర్గా ఉన్నారో అతనిపైన కేసులు నమోదు చేయాలా అలాగే వారికి సహకరించిన డిప్యూటీ డిఇ అయితేనేమి ఆనాడు అధికారులుగా ఉన్న ఆర్చే డిఈఓలు అయితేనేమి ఈనాడు ఆర్టీడీగా ఉన్న శ్యామిల బాబు అయితేనేమి వీళ్ళందరిపైన కలెక్టర్ గారు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదో మాకు అర్థం కాలేదు ఈరోజు దాదాపు కోట్లలో స్కామ్ జరిగింది అదేవిధంగా ఎంతోమంది నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వకోకుండా ఎవరైతే ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు యాభై లక్షలు కడతారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు అమ్ముకున్న దుస్థితి ఈరోజు కడప జిల్లాలో నడుస్తూ ఉందని మేము ఈరోజు రోడ్లపైకి గలపెత్తుతూ ఉంటే ఎందుకని జిల్లా కలెక్టర్ స్పందించట్లేదు మాకు అర్థం కావట్లేదు ఇప్పటికైనా కూడా దీనిపైన స్పందించి ఏదైతే అక్రమాలు జరిగినాయో ఆ పోస్టులన్నీ రద్దు చేసి ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో దాదాపు సంవత్సరాల కాలం నుంచి జీతాలు తీసుకున్నారో వాళ్ళ జీతాలన్నీ కూడా వెనక్కి తీసుకొని ఈ అవినీతికి పాల్పడిన జాన్సూర్ చట్టూరి తమ్ముటూరు సురేష్ను అదేవిధంగా ఆర్జీడి వీళ్ళందరి పైన కూడా కేసులు నమోదు చేయకుంటే మా విద్యార్థి యువజన ప్రయోజక సంఘాల తరఫున పెద్ద ఎత్తున ఆందోళన ఉద్యమాలను ఉద్యోగం దినలేపుతామని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము దాదాపు ఒక నెల రోజుల పాటు డిఈఓ కార్యాలయం మీదుట కానీ లేకపోతే ఆర్జేడీ కార్యాలయం మీదుట కానీ వివిధ రూపాలలో ఆందోళన చేయడం జరిగింది ఆర్సీఎం ఎయిడెడ్ పోస్టుల అక్రమాలు జరిగినాయని కానీ ఈ జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు ఇంతవరకు స్పందించడం అయినక ఆంతర్యం ఏమిటి అనేది మేము కూడా ప్రశ్నిస్తున్నాం అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లాలో కొనసాగుతున్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ రామచంద్ర రెడ్డి కానీ లేకపోతే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు కానీ స్పందించాల్సిన అవసరం ఎంతనే ఉంది ఎందుకంటే దాదాపు వెయ్యి రెండు వేలు మూడు వేలు కాదు దాదాపు పది కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరిగింది ఈ ఫ్రాడ్ వెక ప్రధాన సూత్రధారంటే ప్రస్తుత ఆర్జేడీ శ్యామిల్ గారు ఉన్నారు కానీ ఈ వెనక స్పందించడం వెనక అసలు అర్థం కావడం లేదు ఎందుకు స్పందించడం లేదో వాళ్ళకు బాధ్యత లేదా వాళ్లకు ఈ నిరుద్యోగుల సమస్యలు పట్టడం లేదా అనేది మేము ప్రశ్నిస్తున్నాం దీనికి ప్రధానంగా బాధ్యులైనటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుడు సంపటూరి రవీంద్ర ప్రభుత్వ జూనియర్ కళాశాల లెక్చరర్ అయినటువంటి బాలరాజు పాత్ర ఉంది ఇట్లా అనేకంగా చెప్పడం జరిగింది మొత్తంగా గారు ఏమంటారు సబ్ ట్రెజరీకి పంపించినామంటారు సబ్ ట్రెజరీ అధికారులు ఏమంటారు డిఈఓకి పంపించినామంటారు నిన్నటికి నిన్న కలిసినటువంటి ఆర్జేడీ ఏమంటారు నేను రిపోర్ట్ పెడతాను లేకపోతే త్రీ మంత్ కమిటీ అంటారు ఇవన్నీ కలబోలు మాట్లాడొద్దు ఈవెన్ ఇప్పుడు కూడా కలెక్టర్ గారు ఇక్కడ ఉండే రాయలసీమ సంబంధించిన ప్రజాప్రతినిధులతో పాటు ఎమ్మెల్సీలు స్పందించాల్సిన అవసరం ఉంది స్పందించకపోతే ఉద్యమాలు తీవ్రతం చేస్తామని అవసరమైతే ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ వాళ్ళ ఇంటిని కూడా ఇస్తామని కలెక్టర్ కార్యాలయం ఎదుట హెచ్చరిక చేస్తున్నాం ఈరోజు కలెక్టర్ కార్యాలయం ముందు విద్యార్థి విద్యార్థి యువత ప్రజా సంఘాల నాయకులు ఈ రోజు నిరసన తెలియజేయడం కారణం ఏమనగా కడప నగరంలో ఆర్సీఎం డయాసిస్ డయాసిస్పై గత రెండు మూడు నెలల నుండి ఏడే పోస్టు యొక్క అక్రమాల అక్రమాలపై విచారణ ఎక్కువ చేయించాలని చెప్పి వివిధ వివిధ రకాల కార్యక్రమాలు చేపడతా ఉంటే ఈ రోజు జిల్లా అధికారులైన కలెక్టర్ గారు విద్యాశాఖ అధికారులైన ఆర్జేడి గారు డిఈఓ గారు నిముకు నీరెట్టిన విధంగా ఉన్నారు అయ్యా ఏదైతే ఆర్సి ఆర్సిఎం ఏడెంట్లో అవినీతి అక్రమాలు పాల్పడి ఈ రోజు ఉన్నది లేనట్టుగా లేని ఉన్నట్టుగా క్యాస్ట్ సర్టిఫికేట్ క్యాస్ట్ సర్టిఫికేట్లు సమర్పించి ఈరోజు ఉద్యోగాలు పొందినారు అలాగే ఈ భారతదేశంలో ఎక్కడే కానీ ఓసీ మైనార్టీ క్రిస్టల్ క్రిస్టల్ ఓసీ క్రిస్టల్ మైనార్టీ అనేది ఎక్కడ లేదు అలాంటిది కూడా ఈరోజు సమర్పించిన దాఖలాలు ఎవరైతే జాన్సు చోటీరి చటిరీలు ఉన్నారో అతనిపైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలా ఎవరైతే తమ్మటూరు సురేష్ మాదర్గా ప్రొపరేటర్గా ఉన్నారో అతడిపైన కేసులు నమోదు చేయాలా అలాగే వారికి సహకరించిన డిపుటి డిఈఓ అయితేనేమి ఆనాడు అధికారులుగా ఉన్న ఆర్ డిఈఓలు అయితేనేమి ఈనాడు ఆర్టీడీగా ఉన్న బాబు అయితేనేమి పైన కలెక్టర్ గారు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు మా అర్థం కదా ఈరోజు దాదాపు ఓట్లన్న స్కామ్ జరిగింది అదేవిధంగా ఎంతో నిరుద్యోగులు ఉద్యోగాలు ఇవ్వకుండా ఎవరైతే ముప్పై లక్షల నుంచి నలభై లక్షలు యాభై లక్షలు కడతారో వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు అమ్ముకున్న దుస్థితి ఈరోజు కడప జిల్లాలో నడుస్తా ఉంటుంది విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధారంలో ఒకటి కాదు రెండు కాదు మూడు కాదు దాదాపు పదహారు నుంచి ఇరవై వరకు విద్యార్థి యువజన ప్రజా సంఘాల ఆధారంలో ఆందోళన నిర్వహించడం జరిగింది ప్రధానంగా దాదాపు ఒక నెల రోజుల పాటు డిఈఓ కార్యాలయం మీదుట కానీ లేకపోతే ఆర్జీడీ కార్యాలయం ఎదుట కానీ వివిధ రూపాలలో ఆందోళన చేయడం జరిగింది ఆర్సిఎం ఎయిడెడ్ పోస్టులు అక్రమాలు జరిగినాయని కానీ ఈ జిల్లాలో ఉన్న కలెక్టర్ గారు ఇంతవరకు స్పందించడం అయినాక ఆంతర్యం ఏమిటి అనేది మేము కూడా ప్రశ్నిస్తున్నాం అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లాలో కొనసాగుతున్నటువంటి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎంఈ రెడ్డి కానీ లేకపోతే గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారు కానీ స్పందించాల్సిన అవసరం ఎంతైతే ఉంది ఎందుకంటే దాదాపు వెయ్యి రెండు వేలు మూడు వేలు కాదు దాదాపు పది కోట్ల రూపాయలు ఫ్రాడ్ జరిగింది ఈ ఫ్రాడ్ ప్రధాన అయినటువంటి ప్రస్తుత ఆర్జేడి శ్యామిల్ గారు ఉన్నారు కానీ ఈ వెనక స్పందించడం వెనక అసలు అర్థం కావడం లేదు ఎందుకు స్పందించడం లేదో వాళ్ళకు బాధ్యత లేదా వాళ్లకు ఈ నిరుద్యోగుల సమస్యలు పట్టడం లేదా అనేది మేము ప్రశ్నిస్తున్నాం దీనికి ప్రధానంగా బాధ్యులైనటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయుడు సంబటూరి రవీంద్ర ప్రభుత్వ జూనియర్ కళాశాల లెక్చరర్ అయినటువంటి బాలరాజు ఉంది ఇట్లా అనేకంగా చెప్పడం జరిగింది మొత్తంగా డిఇ గారు ఏమంటారు సపరీ పంపించినామంటారు ట్రెజరీ అధికారులు ఏమంటారు డిఇవ పంపించినామంటారు నిన్నటికి నిన్న కలిసినటువంటి ఆర్జేడీ ఏమంటారు నేను రిపోర్ట్ పెట్టాను యాజ్ త్రీ మంత్ కమిటీ అంటారు ఇవన్నీ నల్గోలు మాట్లాడొద్దు ఈవెన్ ఇప్పుడు కూడా కలెక్టర్ గారు ఇక్కడ ఉండే రాయలసీమ సంబంధించిన ప్రజా ప్రతినిధులతో పాటు ఎమ్మెల్సీలు స్పందించాల్సిన అవసరం ఉంది స్పందించబడే ఉద్యమాలు తీవ్రతం చేస్తామని అవసరమైతే ఉపాధ్యాయ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ వాళ్ళ ఇంటిని కూడా ముట్టడిస్తామని కలెక్టర్ కార్యాలయం వేదిక హెచ్చరిక చేస్తున్నాం